పదే పదే కోరటం జరిగింది. ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను. కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాంతో, గతంలో ఆయన అజీజ్ గారు కోరారు, శ్రీధర్ అన్న కూడా రొట్టెల పండక్కి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి, నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి. మీరందరూ ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం, మతం, ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. 2014 తర్వాత రొట్టెల పండుగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది. ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసాం, అనేక పనులు చేశాం. ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా 10 కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, దేవుడు వాళ్ళకి ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో మేమందరం ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం, ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోకూడదని కానీ చర్చించాం. నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం బాగుంటుందని బలంగా నమ్మే వ్యక్తి. అందుకే ఆరోగ్య రొట్టె తీసుకుంటాం కూడా జరిగింది. ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా. ఏ బాధ్యత అయితే మమ్మల్ని గెలిపించారో ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం. దాదాపు 50% మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. 17 నుంచి 25, 17 మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు. ఒక కసితో, ఒక పట్టుదలతో పనిచేయాలని తపంతో మేమందరం ఉన్నాం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు వేసాం. ఇంకా 4 సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ, ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దాదాపు మెజారిటీ నియమించాం. మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు, ఎన్ఐటీలు one of the best vice chancellors మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది. మిగతా కొన్ని ఏంటంటే కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి మాకు చర్చలు జరుగుతున్నాయి, సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈసీలు కూడా మేము మార్చుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఈరోజు చూస్తే ఎక్కడ యూనివర్సిటీ అభివృద్ధికి ఎవరు అడ్డుపడే పరిస్థితి లేరు. పనులు చేసుకుంటూ వెళ్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూసా ఫండ్లు కానివ్వండి, యాప్షీ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం. కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ముందలు తీసుకెళ్తాం జరుగుతుంది.
గత 2014 మీ ప్రభుత్వ హయాంలో స్టార్ట్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎన్సీఈఆర్టీ టీచర్ ట్రైనింగ్
అది వర్క్ జరుగుతుంది.
చాలా లేట్గా జరుగుతుంది.
ఎన్సీఈఆర్టీ తెలుసన్న, గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక బాధ్యత మా పైన పడింది. అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ విషయంలో నన్ను ఫాలోఅప్ చేశారు. ఆయన పర్సనల్గా తీసుకుని ఇది పూర్తి చేయాలరా అని చెప్పారు. ఆనాడు వెంకయ్య నాయుడు గారు తీసుకొచ్చినది ఎన్సీఈఆర్టీ. తప్పనిసరిగా we will complete that
8th class 9th class చదివే వాళ్ళ పిల్లలు కూడా ఆలు ఏబిసిలు రానటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి పేరెంట్స్ కమిటీ వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. పర్టికులర్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొన్ని ఇప్పుడు అదే పరిస్థితి. స్టాండర్డ్స్ మారాలా?
100%. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ స్కూల్ సుమారుగా 33,000 పాఠశాలలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మన ప్రభుత్వ అధికారంలో వచ్చినప్పుడు కేవలం 1200 పాఠశాలలో 1 క్లాస్ 1 టీచర్ ఉంది. జియో 117 విత్డ్రా చేస్తూ జియో 21 తీసుకొచ్చాం. తద్వారా 9600 పాఠశాల ప్రైమరీ స్కూల్స్లో 1 క్లాస్ 1 టీచర్ అందజేస్తున్నాం. ఈ సంవత్సరం దాని ఫలితాలు మీరు స్వయంగా చూస్తారు. ఎందుకంటే సంస్కరణలు అనేది మిడ్ ఇయర్ ఎప్పుడు తీసుకురాకూడదండి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. సో మిడ్ ఇయర్ నేను సంస్కరణ తీసుకురాలేదు, కరెక్ట్ కాదని బలంగా నమ్మాను. ఇయర్ పూర్తయిన తర్వాత మేము టేకప్ చేసాం. 10th class పరీక్షలు కానీ ఇంటర్ క్లాస్ పరీక్షలు కానీ మీరు చూస్తే ఈసారి మన పిల్లలు బాగా చేశారు. ముందు ముందు మీరు చూస్తారు కదా, అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలు.
సార్, ఈ నెల 10వ తేదీ చేయబోతున్న మెగా పీటీఎం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి?
అంతేనా సార్? ఇప్పుడు నేను బలంగా నమ్మేది ఏంటంటే విద్యలో తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది, ఉపాధ్యాయుల బాధ్యత ఉంటుంది, పిల్లలు ఉంటారు. ముగ్గురు కలిసికట్టుగా పిల్లోడు ఇప్పుడు పోయిన సంవత్సరం అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఎంతవరకు వచ్చారు, అతని బలహీనతలు బలాలు ఏంటి, దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, తల్లిదండ్రుల బాధ్యత ఏంటి, దీనిపైన మొత్తం చర్చించడానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది. పోయిన సంవత్సరం డిసెంబర్లో మన ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ సంవత్సరం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా ప్రజాప్రతినిధులు మేమందరం తిరిగి పాఠశాలలకు వెళ్ళేదానికి మంచి అవకాశం ఉంది. వెళ్ళి అక్కడ కూర్చుని పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మాట్లాడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చర్చించేదానికి మంచి అద్భుతమైన అవకాశం ఉంది. దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక ఉదాహరణ ఇస్తాం. పోయిన డిసెంబర్ నాటికి చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్ళారు. రోజు పిల్లలు తింటున్న భోజనమే ముఖ్యమంత్రి గారు పెట్టాం. పిల్లలు ఎక్కడ కూర్చుని తింటారో అక్కడనే ముఖ్యమంత్రి గారిని కూర్చుని అక్కడనే ఆయన భోజనం చేశారు. భోజనం చేసిన తిరిగి 30 నిమిషాలు హెలికాప్టర్లో ఆయనతో నేను ప్రయాణించాను. ఎందుకంటే అదే రోజు నేను వైజాగ్ వెళ్ళాను. సార్ని రిక్వెస్ట్ చేస్తే రమ్మన్నారు. 30 నిమిషాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నాకు అన్నం నచ్చలేదు, సన్న బియ్యం అందజేయాలి, ఎట్లా చేయాలో మీరు వర్కౌట్ చేయండి అని చెప్పారు. అప్పుడు నేను గౌరవ మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో కూడా మాట్లాడి మొత్తం సిస్టమ్ మేము మార్చాం.